El <coughs> హాజరైన రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఎర్రోల శ్రీనివాస్ గోసుల శ్రీనివాస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శెడ్డి బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పట్టాచరు నియోజకవర్గంలోని ఐదు మున్సిపాలిటీల గెలుపు కేసీఆర్ కు గిఫ్ట్ గా ఇస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసిన ప్రజలు బీఆర్ఎస్ పగ పట్టం కట్టింది ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు గుప్పించి ఇప్పటికీ ఏ వాగ్దానం నిర్వహించలేదు అధికార దుర్వినియానికి కాంగ్రెస్ ప్రభుత్వం దిగింది బీఆర్ఎస్ తరపున కౌన్సిలర్ గా నిలిచిన కౌన్సిలర్ ను కేంద్రాల నుంచి కిడ్నాప్ చేయడం ఎంతవరకు సమంజసం అవినీతికి గంటల నుంచి జరిగిన అభివృద్ధికి మధ్య జరిగింది జరిగిన పోర్లో అభివృద్ధి విజయం సాధించింది పోలీసులు ఈ రాష్ట్రంలో డీజీ ఉన్నదా లేదా అర్థమవుతుంది ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ ఉన్నదా లేదా అర్థమవుతుంది ఇలా పోలీసు విభాగం పనిచేయదు ఎన్నికల కమిషన్ పనిచేయదు కేవలం ముఖ్యమంత్రి చెప్పినటువంటి డైరెక్షన్ మాత్రమే నడుస్తూ ఉన్నది ఇలా వాళ్ళ డైరెక్షన్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనేక కుట్రలు చేసేటువంటి ప్రయత్నం చేసింది ఇలా మా క్యాడరు ఇలా కేసులు పెట్టి మా మా కౌన్సిలర్లు ఇలా మమ్మల్ని ఇలా చూసిండు కదా ఇష్ణాపూర్ గెలుపు ఈ రాష్ట్రానికి ఒక మల్పైంది అటు ఇష్ణాపూర్ లో జరిగేటువంటి ఎన్నికల కౌంటీ ఎన్నిక సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇష్ణాపూర్ వైపు చూసింది ఎందుకు చూసి ముత్తంగి చివరా నుంచి లగ్నాల వరకు ఇలా పోలీసు వేసుకాట్లో పోయేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏడు ఇలా గెలిచినటువంటి అభ్యర్థులకు సెక్యూరిటీ పెట్టి తీసుకొని పోవాల్సినటువంటి గత్యంతరం ఎందుకు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో నడుస్తుంది ప్రజాస్వామ్య పాలన కాదు అరాచక పాలన ఇది ఇందిరమ్మ పాలన కాదు ఇది అరాచక పాలన నిరంకుశత్వ పాలన నిజాం కంటే ఇలా ఆనాడు నిజాం నవాబ్ పరిపాలన కంటే ఆనాడు రాజశేఖర రెడ్డి సమాఖ్య రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర పాలన కంటే కూడా రెట్టింపుగా ఇలా తెలంగాణ బిడ్డల తెలంగాణ యువకుల పైన ఇలా కేసులు పెట్టి ఇలా అక్రమంగా జైల్లో పెట్టేటువంటి కుట్రని ప్రభుత్వం చేస్తా ఉంది అందుకే ఇలా స్వేచ్ఛ లేదు ఇలా మాకు మేముగా మా మా కౌన్సిలర్ గా గెలిచినటువంటి అభ్యర్థులకు మేము సెక్యూరిటీ ఇచ్చుకొని ఇలా కౌంటింగ్ హాల్ తీసుకోవాల్సినటువంటి దుస్థితి ఇలా ముఖ్యమంత్రిని మేము అడుగుతా ఉన్నాం ఎక్కడ ఉంది నీ ప్రజాస్వామ్యం ఏడో గ్యారెంటీ ఎక్కడ పోయిందా అని అడుగుతా ఉన్నాం సమాధానం చెప్పాలా దానికి ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గానికి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అని అడుగుతా ఉన్నాం దాదాపుగా ఐదు వందల మంది పోలీసులు ఉన్నారు వెళ్ళాయి కేవలం ఒక్క ఇస్నాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కోసం ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి సైబరాబాదు అదేవిధంగా మెదక్ సంగారెడ్డిలో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా కేవలం ఇస్నాపూర్ మున్సిపాలిటీ చుట్టూ ఉన్నది ఇలా కనీసం మాకు ఐదు కిలోమీటర్ల దూరం మమ్మల్లా రాకుండా అడ్డుకున్నాడు ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకున్నాడు ఎందుకు వచ్చింది ప్రశాంతంగా ఉన్నటువంటి పటాన్చేరు నియోజకవర్గం అల్ల కొల్లాలను ఎందుకైందని అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రిని ఈ అల్ల కొల్లాలను చేయడంలో నీ భాగం లేదా ఈ ఈ గొడవలు సృష్టించడంలో ముఖ్యమంత్రి భాగం లేదా ప్రేమ్ రెడ్డి భాగం లేదా ఇలా మీ భాగం ఉంది కదా ఎవరి కోసం ఎవరి ప్రయోజనాల కోసం మీరు చేస్తూ ఉన్నారు ఇలా ముఖ్యమంత్రికి అభివృద్ధి మీద లేదు దృష్టి భూముల మీద ఉన్నది విలువైన భూముల మీద ఉన్నది మేము నరేందర్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి కానీ ఎక్కడైతే భూముల విలువలు ఉన్నాయో ఆ విలువ ఉన్నటువంటి భూముల పైన ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వానికి కన్ను పడ్డది కాబట్టి ఇక్కడ కైవసం చేసుకోవడానికి అనేక కుట్రలు ప్రభుత్వం చేసింది అయినా ప్రజలు ప్రజల పక్ష ప్రజల పక్షన ఉన్నటువంటి బీఆర్ఎస్ పట్టం పట్టింది మీకు మాకున్నటువంటి తేడా అవినీతితో రాచమెతున్నటువంటి ప్రభుత్వం ఏది ఆత్మ గౌరవంతో ప్రజల సంక్షేమం కోసమే పుట్టినటువంటి పార్టీ మాది కాబట్టి తెలంగాణ ఆత్మగౌరవానికి ఇలా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతికి మధ్య జరిగినటువంటి పోరులో ఇలా బిఆర్ఎస్ పార్టీకి అపారమైనటువంటి మెజారిటీ ఇచ్చి పట్టం కట్టినటువంటి మా క్యాడర్కు మా లీడర్కు మా ఓటర్కు శిరస్సు పంచి మేము బుద్ధిమయం ఉందని ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతికత్వం ఉందా సార్ ప్రజాస్వామ్యం డెఫినేషన్ తెలుసా కాంగ్రెస్ మంత్రులకు ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఇరవై ఆరు నెలల కూలి అయిపోయింది స్వేచ్ఛ లేదు ఇలా మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు ఇలా మీ మీ ఓటమిని డైవర్ట్ చేసుకోవడానికి మీరు చేస్తున్నటువంటి అవినీతి అరాచకాలను డైవర్ట్ చేయడానికి రకరకాలుగా మా మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మా నాయకుల మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం చివరికి ఏమైంది అధర్మానికి ధర్మానికి జరిగిన ఈ మున్సిపల్ పోరులో నిజాయితీగా ఇలా చివరకు ధర్మమే గెలిచింది మీ డబ్బు మీ మద్యం మీ అక్రమంగా ఆ క్యాండిడేట్ల ఎత్కపోవడు ఇవన్నీ కూడా ప్రజలు గమనించింది అవినీతికి గతంలో జరిగినటువంటి అభివృద్ధికి జరిగినటువంటి ఈ పోరులో ధర్మంగా మళ్ళీ బీఆర్ఎస్ గెలిచింది కేసీఆర్ కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు కారు గుర్తే రావాలని మళ్ళీ ప్రజలు కోరుకుంటా ఉన్నారు ఇలా మీరు అన్ని ఇచ్చిన హామీలన్నీ కూడా ఫెయిల్ అయిపోయినరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది ఇలా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఇలా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించిందంటే మేము గెలుపంగానే మేము పొంగిపోవట్లేదు ఓడినాడు పొంగిపోలేదు ఇలా గెలవగానే పొంగిపోలేదు ఎందుకంటే ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ బిఆర్ఎస్ పార్టీ ప్రజల సంక్షేమం సంక్షేమం కోసం పుట్టినటువంటి పార్టీ బిఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా ప్రజల సంక్షేమం సంక్షేమం కోసమే కొట్లాడేటువంటి పార్టీ కూడా బిఆర్ఎస్ పార్టీ ఇలా మాకు బాధ్యత పెరిగింది ఈ ఐదు మున్సిపాలిటీలో బాధ్యత మాకు ప్రజలు ఇచ్చారు బాధ్యత పెంచారు కాంగ్రెస్ పార్టీ అవినీతి పనులను రుజువు చేశారు అక్రమదారులను రుజువు చేశారు వీళ్ళతో అభివృద్ధి జరగదని రుజువు చేశారు కాబట్టి మా పైన బాధ్యత అప అపారమైనటువంటి బాధ్యత పెళ్లి మా కార్పొరేటర్ పదాలు వారు మరి అయితే మా సీనియర్ నాయకులు అంజయ్ యాదవ్ గారు మరి అదే రకంగా అక్కడ మా మండల పార్టీ ప్రెసిడెంట్ మా కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా వారి సహకారం తీసుకోవడం జరిగింది దాంతోపాటు అక్కడ ఇన్ఛార్జ్ మా గోవర్ధన్ రెడ్డి గారు వారి ఇలా వైస్ చైర్మన్ కావడం జరిగింది మరి గడ్డపోతారానికి వస్తే అంత బాధ్యత అంతా కూడా మా అన్న బాలరెడ్డి గారు ఆయన ఆయన భుజాల మీద వేసుకొని మరి పద్దెనిమిదికి పదిహేను గెలిచిన అంటే ఆయన ఎంత కష్టపడ్డాడో గత నిర్ణయం మీరు అందరూ కూడా ఆలోచించాలి ఇస్లాపూర్ సంగతి మీకు తెలుసు మరి చిన్నారంకి వస్తే జిన్నారంలో వెంకటేష్ గౌడ్ గారు మా ఉద్యమకారులు వారితో పాటు మా శ్రీనివాసరెడ్డి గారు అదే రకంగా మాణిక్య యాదవ్ గారు అహర్నిషలు కష్టపడి జిన్నారం అంటే అది చిన్న వచ్చిందంటే ఇక్కడ వేదిక ఉన్న వీళ్ళందరూ కూడా ఎంత రాత్రి బాగా ముప్పై రోజుల నుంచి పిల్ల అందరిని వదిలేసి మరి తిండి తిప్పలు ఏం లేకుండా కష్టపడ్డందుకే మాతో పాటు మా మైనార్టీ సోదరులు మా ఖాన్ గారు మరి అదే రకంగా ఇక్కడున్న మా గారు కావచ్చు మరి ఇక్కడ రాలేరు కానీ కుమార్గౌడ్ ఇంకోటి ఆత్మా కమిటీ కుమార్గౌడ్ గారు మా చంద్రశేఖర్ రెడ్డి గారు అట్లా చాలా మంది పనిచేసారు పృథ్వీ వీళ్ళందరూ కూడా ఎక్కడో అక్కడ కష్టపడి పనిచేసేందుకే ఈ ఫలితం వచ్చింది ఈ ఫలితానికి మరి అందరికీ కూడా ప్రత్యేకంగా మా బిఆర్ఎస్ పార్టీ కుటుంబం మొత్తం తరఫు నుంచి మీకు మరి మీతో పాటు పనిచేసిన క్యాడర్ మొత్తానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆలోచించాలి ఒక్క మున్సిపాలిటీ గెలవడానికే మరి కింద మీద వస్తుంటారు ప్రతిపక్షంలో ఉండవు మరి ప్రతిపక్షంలో ఉండి కూడా మరి ఐదుకు ఐదు మున్సిపాలిటీలు మీ అందరికీ తెలుసు గత రెండు సంవత్సరాల నుంచి ఏమైంది ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో బిఆర్ఎస్ పార్టీ ఎన్ని తిప్పలు పడ్డదో కూడా మీ అందరికీ తెలుసు అట్లాంటి పరిస్థితిని కూడా అధిగమించి మరి ఇవాళ ఇట్లాంటి రిజల్ట్ దేవడం అంటే నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం మరి దీనికి మా అందరి సమిష్టి కృషి మరి మాతో పాటు మరి మధుసూధర్ రెడ్డి గారు కూడా కష్టపడ్డరు మరి మైపాల్ రెడ్డి గారు కూడా కష్టపడ్డారు కాబట్టి వారికి కూడా మా అందరి తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మరి ఇది ఒక సమష్టి కృషి ఒక స్ట్రాటజిక్ విధానంలో మేము ముందుకు పోయినాము దీనికి మరి మా శ్రీకాంత్ గౌడ్ గారు బాలరెడ్డి గారు మేము ఏదైతే ఇన్ఛార్జ్లు ఉన్నామో గంటలు గంటలు క్యాండిడేట్ సెలెక్షన్కి కొన్ని మాకు ఒక నాలుగైదు రోజులు మాకు ఒక ఒక్కొక్కరు మూడు నాలుగు డోరలు వేసుకోవచ్చు ఎందుకంటే అది ఈజీగా ప్రతి ఒక్క సీట్కి ఒక నలుగురు ఐదు ల్యాస్ప్రెండ్స్ ఉండేది వాళ్ళని చెప్పడం మంచి క్యాండిడేట్ తీసుకోవడం ఎంతో కష్టపడి ఒడిసి పట్టి మంచి సెలెక్షన్ తీసుకున్నందుకే నిన్న హరీష్ రావు గారు రివ్యూ మీటింగ్ పెట్టాను ఆయన అన్నది కూడా అదే అంత యంగ్స్టర్స్గా అనిపిస్తుండేది అన్న నేను అదే చెప్పాను అన్న కొత్త తరం రావాలి కొత్త తరం రాజకీయం తీసుకురావాలి కొత్తగా ముందుకు పోదాం కాన్స్టిట్యూన్షన్ కొత్తగా ముందుకు తీసుకుపోయి కొత్త తరంతో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో కొత్త వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిన వల్ల అందుకే ఈ రిజల్ట్ అని చెప్పడం జరిగింది వారు కూడా మమ్మల్ని అంది అందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది మరి ఒకటే గుర్తుపెట్టుకోండి మరొకసారి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మరొకసారి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా మాకు అడుగు అడుగు హరీష్ రావు గారు దాదాపు పది మీటింగులు పెట్టింది ఐదు మున్సిపాలిటీలో మరి వారు వచ్చినప్పుడల్లా అప్పటికప్పుడు ఫోన్ చేసినా కూడా మీరందరూ స్పందించి మీరు కూడా మాకు ఎంతో సహకారం చేసిరు కాబట్టి మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీకైతే ఎవరు గెలిచినరూ అది తెలుసు మీకు ఎక్కడెక్కడ ఎవరెవరు గెలిచిందో అన్ని గెలుపు కన్నా ఇస్నాపూర్ గెలుపు కూడా చాలా ప్రత్యేకమైనదని చెప్పి తెలియజేసుకుంటారు ఇందులో ఎన్నికల్లో ఆది నుంచి చివరి అంశం రిజల్ట్స్ వరకు ప్రజల పక్షాన నిలిచి ఈ కాంగ్రెస్ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రజలను చైతన్యపరుస్తూ మా విజయంలో సింహభాగం తీసుకున్నటువంటి నా ఆత్మీయ పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున బిఆర్ఎస్ పార్టీ తరఫున నేను సిరస్సు నమస్కరిస్తా ఉన్నా ఈ యొక్క పాతికేయ సమావేశంలో మా ఇన్ఛార్జ్ అయినటువంటి తెలుగుసీన అదే రకంగా మా నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ అన్న బాల్రెడ్డి అన్న రూలింగ్ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఈ రోజు ఈ పటాంచయోజకవర్గ ప్రజలు ఐదుకైదు మున్సిపాలిటీలు మా మా సర్వీస్ మీద గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనుల మీద ఈ కాంగ్రెస్ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు తప్పుడు వాగ్దానాలు అబద్ధపు ప్రచారం అదే విధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగాలను ఎంత దుర్వినియోగం చేయాలో అంత దుర్వినియోగం చేసుకున్నారు అడుగడుగున మాకు ఇబ్బందులు క్రియేట్ చేసారు మా కార్యకర్తలను విపరీతంగా ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని ఎక్కడికి వెళ్తే అక్కడ చేయకుండా ఆ పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించుకున్నారు మీరు ఇస్నాపూర్లోనైతే ప్రక్ష ప్రత్యక్షంగా మీ అందరి కళ్ళ ముందరే మా అభ్యర్థిని గేడు దగ్గర నుంచి అపహరించుకొని తీసుకెళ్లిన సంగతి మీడియా సాక్షిగా జరిగింది ఇంత దౌర్జన్యం చేసినా సరే ఈరోజు న్యాయం ధర్మానికే విజయం ప్రజల పక్షాన వాళ్ళకే ప్రజలు పట్టం కడతారు అనడానికి ఈ ఎన్నికలు ఒక నిదర్శనం ఎట్టి పరిస్థితుల్లో ప్రజల యొక్క నమ్మకాన్ని బొమ్ము చేసుకోము ఎట్లా అయితే ప్రజలు మా మీద నమ్మకం పెట్టి ఈ యొక్క ఎన్నికల్లో అఖండ విజయాన్ని మాకు అందించారు దాన్ని అదే విశ్వాసంతో అడుగడుగునా వాళ్ళ కష్ట సుఖాల్లో మౌలిక సదుపాయాల రూపకల్పనలో ఈ ప్రభుత్వం మెడలు వంచి అడుగడుగున పోరాటాలు చేసి ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఎక్కడ అన్యాయం ఉన్నా ఎక్కడ అవసరం ఉన్నా ఓ బిఆర్ఎస్ కుటుంబం వాళ్ళ తోడు ఉండదు అని చెప్పి ఈరోజు మేము ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తా ఉన్నాం అదే మా హరీష్ అన్న ఈరోజు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశ వ్యాప్తంగా ఆయన చూడగానే ఒక ఎవరికైనా సరే మనసులో వచ్చే ఒక ఆలోచన ట్రబుల్ షూటర్ అని ఈరోజు ఈ పటాన్ చూకి ఒక ట్రబుల్ షూటర్గా మా అందరికి ఒక దిక్సూచిగా మాకు ఒక గైడ్ గా ఎప్పుడు ఏ రాత్రి పన్నెండు గంటలకైనా సరే ఒకటికైనా సరే రెండు గంటలకు ఒక్కొక్క రోజు ఫోన్ చేసినా సరే ఫలానా సమస్యకి ఏందన్నా పరిష్కారం అంటే దానికి సునాయసంగా పరిష్కారం చెప్తూ మా మధ్యన కోఆర్డినేషన్ ఎక్కడా మిస్ కానియకుండా అందరినీ ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్తూ ఈ విజయంలోకి ఈ విజయంలో ఆయన మాకు అందించినటువంటి సూచనలు సలహాలకు మేము ఏ విధంగా కూడా రుణం తీర్చుకోలేము అట్లాంటి మాస్ లీడర్ ఈ తెలంగాణలో ఇంకోరు ఇప్పటి వరకు లేరు భవిష్యత్తులో ఉండరు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మా అన్న ఎప్పుడు అడుగుతా ఉండే దానికి ఈరోజు ఒక సమాధానం చెప్తాం కేసీఆర్ గారి బర్త్డే వస్తూ ఉన్నది హరిశన్న గారి ద్వారా ఈ ఐదు మున్సిపాలిటీల విజయాన్ని మేము కేసీఆర్ గారికి గిఫ్ట్గా ఇస్తున్నాం మరి ముఖ్యంగా ఇస్నాపూర్లో మున్సిపాలిటీలో అక్కడ మీరు ప్రత్యక్షంగా చాలామంది పాటికే మిత్రులు చూసారు అటు మాకు అసలు క్యాండిడేట్ సెలెక్షన్ అనేది ఎంతో ఇబ్బంది అయింది కానీ మా గోసీనా దాన్ని ఈజీగా చేసి మా చేతి వాళ్ళు నిలుపు పెట్టారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మరి శ్రీకాంత్ గౌడ్ గారు సోమిరెడ్డి గారు కూడా చిట్కులేమో సోమిరెడ్డి గారు గారు చూసినారు మిగతా అన్ని కూడా మరి శ్రీకాంత్ గౌడ్ గారు కూడా చాలా క్యాండిడేట్ సెలెక్షన్స్లో అయితే ఆయన నేను చూస్తుంటే రాత్రి పన్నెండు ఒకరికి వెళ్ళడానికి నాకు ఫోన్ చేస్తుండే అన్న లాస్ట్కి వీడి కాంప్రమైజ్ అయింది సో వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు మా మా మాణిక్యం అన్న అయితే నాకు అసలు గడ్డపోతా గుమ్మరద ఉంది అని కూడా తెలియనియకుండా మా అంజన్న మాణిక్యం అన్న ఒక్క ఫోన్ కూడా చేయకుండా దాన్ని ఈజీగా క్లీన్ స్వీప్ చేసుకొని వచ్చారు సేమ్ అదేవిధంగా మా బాలరెడ్డి గారు మా రాజన్న నేనే ఫోన్ చేసి అడుగుతుంటే ఏదన్నా ఏం సమస్య లేవో ఒక్క ఫోన్ కూడా వస్తలేదంటే నేనున్నాక నీకేం తనని అంటుండే మా బాలన్న సో ఆ రకంగా పని చేసుకుంటూ చిన్నారం మాత్రం స్పెషల్గా మేము ఫోకస్ చేయాల్సి వచ్చింది మేము కానీ రెడ్డి గారు కానీ వెంకటేష్ గౌడ్ గారు కూడా చాలా కష్టపడడం జరిగింది మరి ఇంకా అందరి పేర్లు చెప్పినాం కాబట్టి మీకు కూడా టైం లేదు కాబట్టి మళ్ళీ అన్న పెద్దలు మాట్లాడేది మరొకసారి దీనికి ఈ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం